జగనన్న కాలనీలోని పేద ప్రజల ఇళ్లకు భద్రత కల్పించాలి. సిపిఎం పార్టీ నాయకులు నక్కి శ్రీకాంత్ గత వైసీపీ ప్రభుత్వంలో ఇల్లు లేని పేద ప్రజలకు జగనన్న కాలనీలో ప్రభుత్వం మంజూరు చేసిన ఇల్లు నేడు ఏ వసతులు లేకుండా నివసించడానికి వీలు లేక అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారాయని, తక్షణం అధికారులు అక్కడ అన్ని వసతులను కల్పించి అసాంఘిక కార్యక్రమాలను అరికట్టాలని సిపిఎం పార్టీ డోన్ పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్, ఐద్వా మహిళా నాయకురాలు షమీం బేగంలు మీడియా ద్వారా తెలియజేశారు. వారు తెలిపిన వివరాల ప్రకారం జగనన్న కాలనీలో ప్రభుత్వం తరపున లక్ష ఎనభై వేల రూపాయలతో లబ్ధి పొందిన లబ్ధిదారులు బోయ భూలక్ష్మి ఆరు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించుకొనగా కొందరు ఆకతాయిలు దానిని ధ్వంసం చేశారని, తక్షణం ప్రభుత్వం ఆమెను ఆదుకోవాలని, అలాగే జగనన్న కాలనీలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయని పోలీసు అధికారులు ఈ కాలనీపై నిఘా ఉంచి వీటిని అరికట్టాలని వారు తెలిపారు.
నెల లేకుంటే కూలి పని చేసుకున్నాం. ఆరు లక్షల యాభై వేలు అయింది. లక్ష ఎనభై వచ్చినది. మేము నీళ్లు నిప్పుల కాంటి కొని కోసుకొని కట్టించుకున్నాం అప్పులు చేసుకొని. నమస్కారం. నాకు ఇండ్లు కట్టించుకున్నాను అప్పులు చేసుకొని కట్టించుకొని ఒత్తిడి చేసింటే కట్టించుకొని అప్పులు చేసుకొని చేసుకున్నాము.
అంటే ఎక్కడ కట్టించుకో ఎవరు ఒత్తిడి చేసినారు అక్క?
దొరపిల్ల కల్లా సచివాలయంలో కట్టించుకోండి మీకు బిల్లులు పోతాయి అట్లా ఇట్లా అని చెప్పినారు. కానీ దానికి గాను ఆరు లక్షల యాభై వేలు అప్పు చేసుకున్నాము. తిని తినక ఇంట్లో వాకిండ్లు అన్ని పలగొట్టేసి వైర్లు సామాన్లు అన్ని పలగొట్టినారు, బెడ్రూమ్ వాకిండ్లు అన్ని. ఇప్పుడు మనుషులు లేనప్పుడే ఇట్లా పలగొట్టినారు. ఇండ్లు రెడీ చేసుకున్నాక మనుషులు వచ్చినా చంపేసిపోయినా అని మాకు అన్నాపు ఎవరు లేరు కదా సార్. మాకు ఏదన్నా కానీ మాకు రోడ్లు కుళాయిలు నాకు చేస్తే మేము మేము మా ఇంట్లో మేము కారం సంగటి చేసుకొని కానీ బతుకుతాం. మేము కూలి పని చేసుకుంటే తినాలా లేకుంటే అప్పులు చేసుకొని నష్టపోయినాము. మాకు ఏదో ఒకటి దారి చూపెట్టండి.
అప్పుడు మీకు ఇండ్లు కట్టి వచ్చేటప్పుడు మీకు ఏం కల్పిస్తా అని చెప్పారు అక్క అధికారులు?
మాకు ఏమి చేస్తామని ఏమి చెప్పలేదు మాకు. మేము ఎమ్మడే ఇండ్లు కట్టించుకోండి, మీకు రోడ్లు వేపిస్తాము, కాలువలు వేపిస్తాము, కుళాయిలు వేపిస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకే ఏంది పట్టించుకోవడం లేదు మమ్మల్ని.
నువ్వు ఒక నిమిషం కట్ చేయి. అక్క నాకు
మాకు ప్రభుత్వము ఇంత అన్యాయం జరిగింది కాబట్టి మాకు ఏదన్నా అని న్యాయం చేస్తాట మీరే కలిగించాల.
నా పేరు షమీము, ఐద్వా మహిళా సంఘము. గత ప్రభుత్వము ఇక్కడ జగనన్న కాలనీ అని ఇక్కడ దొరపల్లె గుట్ట మీద అందరికీ స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టుకోవాలని, ఆ లాస్ట్ బిల్లులు పడాలా, తొందరగా వేసుకోవాలా చేసుకోవాలని చెప్పేసి పేద ప్రజలు చాలా మందికి అన్ని హామీలు ఇచ్చి కరెంట్ ఇస్తాము, కరెంటు పోల్లు, రోడ్లు, ఇవన్నీ సీసీ రోడ్లు, నీళ్లు వసతులు అన్ని కల్పిస్తామని చెప్పి గత ప్రభుత్వంలో ఇక్కడ అంతా పేద ప్రజలకి పేద ప్రజలకి ఇండ్లు నిర్మాణము చేసుకున్నారు. వాళ్ళు ఆ లక్ష ఎనభై వేలు ఇస్తే కూడా అవి సరిపోక ఇంకా అప్పులు చేసి కూలి పనులు చేసుకొని అప్పులు చేసి ఇండ్లు పూర్తి చేసుకున్నారు కొంతమంది. ఆ పూర్తి చేసుకున్న వాళ్ళ దాంట్లో ఈ రోజు భూలక్ష్మి అనే అమ్మాయి ఆ ఇంట్లో రాత్రిపూట అంతా మొత్తము తాగి మొత్తం పగలగొట్టి వాకిళ్ళు, ఆ ఇంట్లో పైపులు, వైర్లు, ఆ మీటర్లు మొత్తం అంతా రాత్రి అంతా ధ్వంసం చేసినారు. గత ప్రభుత్వంలో చేసిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు. ఆ నెరవే ఇప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే అన్న చొరవ తీసుకొని ఈ కాలువలు, సీసీ రోడ్లు ఇవన్నీ వేస్తామని చెప్పి ఇప్పుడు కూడా హామీలు ఇస్తున్నారు. అది ఆయన కూడా చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు ఇక్కడ చొరవ తీసుకొని ఇక్కడ కూడా పేద ప్రజలు ఇండ్లు నిర్మాణం చేసుకున్నారు. అది కూడా పూర్తి చేసి ఇక్కడ కూడా నిర్మాణం వచ్చేటట్లు మీరు చొరవ తీసుకోవాలి. ఈ తాగుబోతు వాళ్ళకి అందరికీ గంజాయి మత్తు వల్ల చేస్తామని పోలీసు పోలీసు వారు మన డ్రోన్ కూడా పెట్టిన డ్రోన్ కూడా పెట్టినారు. ఇక్కడ పట్టా పగులే ఇక్కడ ఈ పక్క చూస్తే పల్లె పల్లెటూరు దొరపల్లె ఉంది. ఈ దొరపల్లెకి ఆనుకొని ఈ స్థలాలు ఇచ్చినారు. ఇక్కడనే ఈ వేరే దూరం కూడా లేదు, ఇక్కడనే ఒక మూడు కిలోమీటర్లు ఉన్నాయి. ఈ మూడు కిలోమీటర్లోనే ఇక్కడ వచ్చి రాత్రిపూట్ల ఆడపిల్లలు ఉన్న మా మహిళలకి రక్షణ లేకోకుండా రాత్రిపూట్ల ఒకవేళ నివాసం ఉన్నా వాళ్ళకి రక్షణ లేదు. ఇట్లన్నా డ్రోన్ తిప్పుతామంటున్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడ కూడా తిప్పుతామంటున్నారు. ఈ తిప్పిన పరిస్థితి పరిస్థితి కూడా లేదు. మేము కూడా ఇట్లా పోలీసు వారు కూడా కొంచెం ఇక్కడ కొంచెం వచ్చి చూసి చేసే విధంగా ఉండే విధంగా మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళ మహిళలకి ఈమెని ప్రస భూలక్ష్మిని ఆదుకోవాలని నేను ప్రభుత్వం ఆదుకోవాలని మేము ఐద్వా మహిళంగా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు షమీం బేగం, ఐద్వా మహిళా సంఘం.
ఈరోజు డోన్ పట్టణంలోని దొరపల్లె గ్రామం దగ్గర ఇచ్చినటువంటి జగనన్న కాలనీలో భద్రత కరువైంది. ఈరోజు అనేక మంది పేద ప్రజలు, డోన్ పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలు సొంత గూడు కోసం ఏదో వారి ప్రభుత్వం ఇచ్చినటువంటి లక్ష ఎనభై వేల రూపాయలు ఏ కోణాన సాలకున్నా అప్పులు చేసి కూలీ పనులు చేసుకుని అప్పులు దిద్దుకున్నటువంటి పరిస్థితి ఈరోజు పట్టణ ప్రజలు చేస్తూ ఉన్నా, ఇక్కడ దాదాపు లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేస్తే దానికి తోడుగా నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని నిర్మించినటువంటి ఇండ్లకి ఈరోజు అనేక మంది ఆకతాయిలు చెడు అలవాట్లకు బానిసలై ఈరోజు మద్యం తాగుతూ ఈరోజు వాళ్ళు నిర్మించినటువంటి ఇళ్లను ధ్వంసం చేసేటువంటి పరిస్థితి దాపురిస్తూ ఉంది. వాటిని అరికట్టాల్సినటువంటి పోలీసు అధికారులు పట్టణ ప్రాంతాలకే పరిమితం అయ్యారు. కానీ పట్టణ శివారు ప్రాంతాలలో గఫ్తీలు నిర్వహించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహించారన్న దానికి ఈ జగనన్న కాలనీలో ధ్వంసమైనటువంటి ఇండ్లే ఒక నిదారణగా సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు ప్రభుత్వం అనేక చోట్ల కూడా సచివాలయ సిబ్బందితో ఇండ్లు నిర్మించుకోండి జగనన్న కాలనీలో అని ప్రజలపైన ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఈ విధంగా కనీస సౌకర్యాలు లేని చోట త్రాగడానికి మంచినీరు అయితేనేం, సీసీ రోడ్లు అయితేనేం, అదేవిధంగా కాలువలు అయితేనేం, విద్యుత్ విద్యుత్ స్తంభాలు అయితేనేం, ఇలాంటివి ఏవి కూడా కనీస సౌకర్యాలు కల్పించకుండా ఇండ్లు నిర్మించుకోండి అంటే ఈరోజు వారు ప్రజలందరూ కూడా బతికేటువంటి పరిస్థితులు లేని దుబ్బ దుర్భర స్థితిలో కూడా లక్షల రూపాయలు వేసించి ఈరోజు అప్పులు చేసి ఇల్లు నిర్మించుకుంటే ఈ విధంగా రోడ్డు పాలు చేసేటువంటి పేద ప్రజల్ని ఈరోజు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. వారికి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా ఉంది. ఈరోజు.